హాయ్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు? ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, Cousin ఇంటికి వెళ్తున్నామని చెప్పి. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం. రీచ్ అయినా ఆ తర్వాత రోజు తీస్తున్న వీడియో ఇది. అనుకున్న వాళ్ళం కంటే ఇంకొక 6 మెంబర్స్ యాడ్ అయ్యారు. ఇంకా ఫన్ ఎలా ఉంటుంది చెప్పండి? అనుకున్న దానికంటే డబుల్ యాడ్ అయితే ఫన్ కూడా డబుల్ ఉంటుంది కదా. ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ 2 డేస్ కూడా 2 మినిట్స్లా గడిచిపోయింది. ఎంతలా గడిచిపోయిందంటే మాకే తెలియలేదు ఆ 2 డేస్ ఎలా అయింది అన్నది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అన్నీ షేర్ చేసుకోలేను కానీ వీలైనంత వరకు మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో కూడా. అంటే ఇంకా అందరం కలిసాక ఫుడ్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది చెప్పండి, గట్టిగానే ఉంటుంది కదా. సో ఈరోజు ఏమేమి ప్రిపేర్ చేస్తామంటే చికెన్ దమ్ బిర్యానీ, మటన్ కర్రీ, ఇంకా అన్నం, రసం, ఇంకా వెజ్ వాళ్ళకి వచ్చేసరికి వెజ్ పులావ్, ఇన్ని తయారు చేయాల్సి ఉంటుంది. కటింగ్ సెక్షన్ వచ్చేసరికి అన్నయ్య నేను చేసాము. ఇంకా బిర్యానీ, ఇంకా మటన్ ఇవి వచ్చేసరికి మా ఇద్దరు వదిళ్ళు చేశారు. ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయడానికి మా చెల్లి.
ఇలా
ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మొత్తానికైతే వంట స్టార్ట్ చేసాము. వంట స్టార్ట్ చేసాము కానీ ఇప్పుడు మేము 15 మందికి వండుతున్నాం. అది ఎలా వస్తుందా ఏంటా, పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అని చెప్పి చిన్న ఫీర్ అయితే నా మనసులో ఉండనే ఉంది. కానీ మొత్తానికైతే స్టార్ట్ చేసేసాం.
ఈ వంట స్టార్ట్
స్టార్ట్ చేయకముందు మేము ఏం చేసామంటే యూట్యూబ్ మీద దాడి చేసాం, ఏమేం బిర్యానీలు ఎలా వండాలి ఏంటి అన్నది. ఈ బిర్యానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చెప్తుంటారు కదా, అందులో ది బెస్ట్దే అనిపించింది ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం, ఒక దమ్ బిర్యానీ ప్రాసెస్. అలాగే ఒక మటన్ కర్రీ ప్రాసెస్ని సెలెక్ట్ చేసుకొని ఇంకా అదే ఫాలో అయిపోయాం. ఫైనల్గా టేస్ట్ మాత్రం అదిరిపోయింది నిజంగా. మనది కటింగ్ సెక్షన్ అని ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కదా. కటింగ్ సెక్షన్ అయిపోయాక క్రాఫ్ట్లు ఏమేమి ఉన్నాయి ఇంట్లో అని చెప్పి సెర్చింగ్ మొదలు పెట్టాను. నాకైతే ఒక అలమార్లో ఈ ఇత్తడి చిన్న వంట పాత్రలు కనిపించాయి. నా Cousin ఇంట్లో అన్నీ కూడా ఇటువంటి క్రేజీ థింగ్సే ఉంటాయి. ఆల్రెడీ షార్ట్స్లో కొన్ని వాల్ ఆర్ట్స్ అవి కూడా చూపించాను, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని చూడగానే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. కుడుకలాట అని చెప్పి చిన్న చిన్న మట్టి పాత్రలతో ఆడుకునే వాళ్ళం. మళ్ళీ ఆ రోజులకి వెళ్ళిపోయాను నేనైతే.
ఈ వంట
వంట అంతా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ ఏం చేయాలా అన్నది వంట చేస్తుండగానే ఆలోచనలు. ఆ 2 డేస్ కూడా నా ఎలా అయిపోయిందంటే ఒక వంటతో సగం అయిపోయింది, మరొకసారి ఆ వంట ఆలోచనలతో సగం అయిపోయింది, ఇంకా ముచ్చట్లతో మరో సగం అయిపోయింది. అంతే. 15 మెంబర్స్ అని చెప్పాం కదా, ఇంకా కొంతమందికి వడ్డించేసి వాళ్ళు తిన్నాక మేమైతే అలా ముచ్చట్లు చెప్పుకుంటూ చక్కగా తింటూ ఎంజాయ్ చేసాం.
మేమంతా
మేమంతా ఈ వంట తిండి పనిలో ఉంటే మా చిచ్చరి పిడుగులు మాత్రం ఏం చేశాయంటే ఒక రూమ్కి గట్టిగా లాక్ పెట్టేసినట్టు డోర్ వేసేసి ఆ రూమ్ తాళాలు మాత్రం లోపల పెట్టేశారు. ఏం చేయాలో తెలియక బోల్డ్ అన్ని ఫోన్ యూట్యూబ్లో వీడియోస్ చూసి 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 ఫైనల్గా అన్నయ్య బాబాయ్ అందరూ కూడా ఈ రూమ్ తాళాలు, ఇది రూమ్ గడిని తీశారు. ఎంత పని పెట్టారంటే అంత పని పెట్టారు. ఏదైనా జరిగితే కానీ మనకి అనుభవం ఆ తెలివి రాదు కదా. ఆ కీస్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా బయట ఒక కబోర్డ్లో పెట్టారనమాట గీతు ఇంకా అన్నయ్య. ఆ తర్వాత చక్కగా పిల్లలతో అన్నయ్య ఎంజాయ్ చేస్తుంటే అక్కడ కూర్చొని మేము కూడా ఎంజాయ్ చేసాం. ఈ గేమ్ భలే క్రేజీగా ఉంది.
ఈ జెంగా గేమ్ సెట్ ఒక్కటి ఉంటే చాలు, పిల్లల్ని మనం రకరకాలుగా ఆడిపించవచ్చు. వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా ఒకటే రకమైన గేమ్ అయితే. అలా కాకుండా మనం వాళ్ళకి ఈ జెంగా గేమ్ సెట్తో ఎన్ని రకాలుగా ఆడాలి అన్నది ఒక్కసారి పరిచయం చేసి విడిచిపెడితే చాలు, మనం లేకుండా కూడా ఇంకా మనం చెప్పిందే కాకుండా వాళ్ళు ఇంకా క్రియేట్ చేసుకుంటూ మరీ ఆడుకుంటారు. దానివల్ల వాళ్ళకి క్రియేటివిటీ పెరుగుతుంది. అట్ the same time ఇలా క్రియేట్ చేసి మేము ఆడామన్న హ్యాపీనెస్ అయితే బోలెడంత ఉంటుంది.
ఇలా మేమైతే ఎంత ఎంజాయ్ చేసామో పిల్లలు మాకంటే డబల్ త్రిబుల్ ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా కొద్ది రోజుల తర్వాత చెప్పుకోవచ్చేమో పెద్ద అయ్యాక ఇలా అత్త వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేసామని ఒక స్వీట్ మెమొరీగా అని నేను అనుకుంటున్నా. సరే కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతైనా ఉంటుంది. కానీ ఈ summer holidays లో మీ పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు, ఎటువంటి గేమ్స్ ఆడుతున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంతే ఈ వీడియో. summer holidays అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేసి బోల్డ్ అండ్ స్వీట్ మెమొరీస్ మీ బుర్రలో దాచుకుంటారని ఆశిస్తున్నా. అంతే ఈ video. Bye, have a good day.
వచ్చిందక్క.